పుష్ప 1కే రికార్డ్స్ షేక్ అయినాయి, పుష్ప 2 ఇది మినిమం ఉంటుంది ఇక్కడ అయితే. జై బన్నీ అన్న. అన్న లుక్స్ తెలిసిందే, అల వైకుంఠపురం నుంచి చూస్తున్నాం మనం లుక్స్ గురించి. మినిమం ఉంటుంది పుష్పరాజ్ అంటే. బన్నీ అన్న డాన్స్ తర్వాత ఎవరైనా సరే జై బన్నీ. డాన్స్ తర్వాత అన్న ఎవరైనా సరే. ఐటమ్ సాంగ్స్ ఇదేదో ఫస్ట్ టైం చేసింది కానీ అన్నతో, కానీ డాన్స్ మాత్రం బాగా చేసింది. అయినా సరే సూపర్ ఉంది. ఊ అంటే కన్నా మించిపోయిన సాంగ్ ఇది. పక్కా పక్కా 2000 కోట్లు పుష్ప రికార్డ్ బ్రేక్ చేస్తే, బాహుబలి బీటర్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది. జాతర సీన్ మాత్రం చూసుకోమని థియేటర్లో ఎట్లుంటుందో మినిమం ఉంటుంది.
నా అదిరిపోయిందన్న ఆ సినిమా. ఆ క్లైమాక్స్ ఏంటి, ఆ జాతర సీన్, అమ్మో అల్లు అర్జున్ గారిని చూస్తున్నా అమ్మవారు గుర్తుకొచ్చింది నాకు.
మైండ్ బ్లోయింగ్ అన్న.
ఎలా
అమ్మవారు ఎట్లా ఉంటాడో మా బన్నీ అన్న అట్లా ఉంటాడు.
ఏంటన్నా వెళ్ళొచ్చన్న ఆ సీన్ కోసం, క్లైమాక్స్ సీన్ కోసం వెళ్ళొచ్చు సినిమాకి.
సినిమా గురించి ఏందన్నా, మా దేవుడు భక్తుడైనా మా దేవుని గురించి అన్న చూడడానికన్నా వెళ్తామన్నా.
మొత్తం ఆ పాటలు వచ్చిన పాటల కోసం, డ్యాన్సుల కోసం, అన్నిటి కోసం వెళ్దాం.
ఆ?
ఐటమ్ సాంగ్ అదిరిపోయిందన్న. ఆ శ్రీలీల అల్లు అర్జున్ డ్యాన్స్ ఎరగదీస్తారు
బ్రో, ఇప్పుడు బుకింగ్ చేసుకున్న సినిమా కలెక్షన్స్ కూడా ఆల్మోస్ట్ అంటే ఒక 2000 క్రోర్స్ వచ్చేలా ఉన్నాయి. సో మీ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సినిమా పైన?
వచ్చేసి.
అంటే 3 ఇయర్స్ తర్వాత ఆయన వస్తున్నారు కదా, మళ్ళీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అవును, మామూలుగా దాని 2000 క్రోర్స్ కొట్టేస్తుంది సినిమా. బాహుబలి, కేజీఎఫ్ అన్ని రకాలు కొట్టేస్తుంది.
ఆయన ఎక్కువ మొత్తం ఆల్రౌండ్ మొత్తం కొట్టేస్తాను ఆల్రౌండ్.
ట్రిపుల్ ఆర్ దంగలు ఏది ఉండదు, అన్ని రకాలు కొట్టేస్తుంది.
ఓకే, సో ఇప్పుడు అల్లు అర్జున్ గారి రేంజ్
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడు ఉన్నాడు చూడు, ఎవడంటే అది అల్లు అర్జున్.
ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయింది కదా, మరి ఎలా ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్?
మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
పండుగ చేసుకుంటున్నామా, రోజు పాలాభిషేకం చేస్తున్నాం.
పండగ
ఇప్పుడు ఇలా చేసినాం ఇగో
ఆయనకు ఒక పోస్టర్ వస్తే, ఒక సాంగ్ వస్తే మాకు పండగే.
చాలా అయినా మాకు కనిపిస్తూనే దేవుడు అనుకుంటున్నాం.
నాకు థియేటర్లో సీట్లు ఉంటే చూసుకోరు ఇక. ఆ సీన్కి వచ్చేసి మీరు సీట్లు ఉంటే చూసుకోరు ఇక థియేటర్లో బరాబర్ ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఆయన యాక్టింగ్కి అందుకే కదా అన్న ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది. ఊకొచ్చిందా? ఆయన యాక్టింగ్ కాబట్టి అట్లా ఏ పెట్టాడు కదా వచ్చింది నేషనల్ అవార్డు. ఇక మీరు చూసుకొని ఎలా ఉంటుందో. డే వన్ ఖచ్చితంగా ఒక 300 to 200 నుంచి 300 క్రోర్స్ రావచ్చు ఓవరాల్ ఓవర్సీస్లో ఫస్ట్ డే కాబట్టి. ఎందుకంటే టికెట్లు చాలా హైగా పెరిగినాయి కదా.